అందరికీ నమస్కారం. నా పేరు వెన్నమల్ల రవి. Sushrutha Prakruthi Vydhyalayam- 79 నా యూట్యూబ్ ఛానల్ వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు, నా విద్య గురువులకు పాదాభివందనములు. ఆయుర్వేదాన్ని అభిమానించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. సహజ సంపదను కాపాడే వ్యక్తి కానీ, ప్రభుత్వ ఆస్తులను కాపాడే ప్రతి వ్యక్తికి శిరసా వహించి వందనము చేస్తున్నా. మనం చెప్పుకుంటూ పోతున్న ఆయుర్వేద అన్వేష భాగంలో ఆయుర్వేద అభిమానులారా ఉన్నాం. కానీ మేము చెప్పబోయేది మొన్న ఒక డెంగ్యూ దోమ గురించి చెప్పినాము. ఈ యొక్క వర్షాకాలం యొక్క వ్యాధులను ఏ విధంగా దూరం చేయాలని చెప్పినాం. కానీ అందులో చూసిన ప్రతి ఒక్క వ్యూవర్స్ కానీ, ఈ ప్రపంచ లోకానికి కానీ ప్రతి ఒక్కరికి మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయుర్వేద అభిమానులారా, ఇప్పుడున్న యొక్క సిచ్యువేషను, ఇప్పుడున్న యొక్క అన్వేషణ భాగం ఏంటంటే, వర్షాకాలంలో అతి భయంకరమైన కొద్ది మందికి వ్యాధులు వచ్చినా కానీ ఎక్కువ శాతము డెంగ్యూ దాని మీద ఎక్కువ ఆధారపడి ఉండే అవకాశాలు ఉన్నాయని సాధ్యనంత వరకు మాకు ఫోన్ కాల్ కానీ, ఆ పక్క ఏజెన్సీ ఏరియా ప్రాంతం నుంచి కానీ, పక్క ఒక ఇతర రాష్ట్రాల నుంచి కానీ ఫోన్ కాల్స్ వాళ్ళు చేస్తూ వారి యొక్క శరీరాన్ని మంచిగా అలవర్చుకోవడానికి మంచి సూచనలు పొందడానికై ఫోన్ కాల్ చేసిన వారందరి కోరిక మేరకు మరియు మీ ఎంతో మందికి ప్రవేశపెట్టి అందులో సక్సెస్ఫుల్గా మేము సాధించినందుకు అందులో ఉండి ఈ రోజు ఏంటంటే, ఎప్పుడైతే డెంగ్యూ జ్వరం కనుక వచ్చిన తర్వాత మన శరీరంలో ఎలాంటి అయినా ఒక అవయవాల మీద ప్రభావితం చెందుతుందంటే, జెనెటిక్ ప్రాబ్లంతో ఉన్న యొక్క అవయవాల యొక్క ఆ వ్యాధి లక్షణాలు, లేదంటే మన శరీరంలో ఏదో ఒక అవరోధం జరగడానికి కూడా ఆ యొక్క డెంగ్యూ జ్వరం అనేది ఆ యొక్క ప్రభావితం చెందే అవకాశంగా ఉంటుందండి. ఇది వాస్తవం. ఎందుకంటే ఏదో ఒక దోమ ఎంతో ఒకంత ప్రాంతంలో ఎక్కడనో ఒక ప్రాంతంలో కుట్టడం వల్ల ఒక వారం రోజులుగా, 9 రోజులక, 15 రోజులక మన శరీరం మీద మొత్తం వ్యాప్తి చెంది శరీరంలో ఒక రక్తాన్ని, బ్లడ్ను మొత్తం కలుషితం చేసి ఆ తెల్ల రక్త కణాలను పడివేస్తుందంటే ఎంత శక్తి ఉన్నదో ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు అందరూ సాధ్యమైనంత వరకు ఎన్నో యొక్క వ్యాధులను గుర్తించి ఆ వ్యాధి తమ తమ లక్షణాలను బట్టి ఏదో ఒక నివారణగా వెళ్ళిపోయి ఉన్నారు. కానీ ఇప్పుడు జెనెటిక్తోని ఉన్న వ్యాధులను, ఈ యొక్క డెంగ్యూతో ఉన్న ఒక వ్యాధులను, సీజన్ జ్వరాలకు అరికట్టేది ఏంటంటే, నేను సాధ్యమైనంత వరకు ఇది అమూల్యమైన మొక్క అని ఎన్నో మందికి ఎంతో మందికి ప్రవేశపెట్టినాం. అందులో ఒకటి ఏంటంటే ఇది ఆముదం చెట్టు అండి. చూడండి, ఇది ఇవన్నీ ఆముదం చెట్టు. ఎందుకంటే ఈ యొక్క ఆముదం చెట్టులో ఎక్కువ శాతము నూనె పదార్థం, ఒక చమురు లాంటి పదార్థం కలిగి ఉంటుంది. చూడండి, అక్కడ నుంచి మొదలుకుంటే ఇక్కడికి చమురు లాంటి పదార్థం కలిగి ఉంటుంది. నేను అందుకు దీని మీదనే ఎక్కువ శాతము శరీరంలో ఉన్న ఏదైనా యొక్క మలినాలు కానీ ఏదైనా కానీ ఎక్కువ శాతము మనకు జెనెటిక్ ప్రాబ్లంతో మెదడులో కానీ వెన్నుపూసలో కానీ ఏదైనా ఒక అల్ప వస్తువు అల్ప సంబంధించిన వ్యాధులను కూడా దూరం చేసేదంటే ఈ యొక్క ఆముదం మొక్క. ఎన్నో దాంట్లో వచ్చినాయి. కానీ ఇప్పుడు ఏంటంటే స్వయంగా కొన్ని సంవత్సరాల నుంచి ఎవరికైతే ఏ జ్వరమైనా మలేరియా కానీ డెంగ్యూ కానీ ఏ ఒక సీజన్లో వచ్చినప్పుడు కూడా నేను మొన్న చెప్పిన విధంగానే తన యొక్క పత్రములు కాక లాగానే ఈ యొక్క పత్రములు కాక చేతికి అరచేతి కాళ్ళకు ఇట్లా నడుచుకుంటూ దాన్ని చేస్తే ఖచ్చితంగా ఆ యొక్క జ్వరంతో వచ్చిన లక్షణాలు కానీ ఆ యొక్క తెల్ల రక్త కణాలు కానీ ఇంప్రూవ్మెంట్ చేసే శక్తివంతమైనది ఏంటంటే ఈ ఆముదం పత్రంలో ఉన్నదండి. ఎలా అంటే సరే మంచిగా చూడండి ఆయుర్వేద అభిమానులారా, ఈ ఆముదం మొక్కల్ని ఏంటంటే ఏదైనా ఒక ఇంటి ముందు పెంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఈ యొక్క ఆముదం దీనిని 1-2 ఆకులు తీసుకోవాలి. తీసుకొని మొదట 1-2 ఒక 2 లీటర్లు 1 లీటర్ నీళ్ళలో మామూలుగా ఇక్కడ పసుపు వేసి నీళ్ళు వేయాలి. అంటే 10 నిమిషాలు నానబెట్టి ఆ నీళ్ళని పారబోయాలి. మళ్ళీ దీన్ని ఉదయం కనుక లేచి దీన్ని దాదాపుగా ఉదయము ఒక చల్లని కంచు పాత్ర అన్నా, స్టీల్ పాత్రలన్నా, ఇత్తడి పాత్ర అన్నా, కుండ పాత్రలన్నా ఒక 2 లీటర్ల నీళ్ళలో ఈ 2 పత్రములు వేయండి. 2 లీటర్ల నీళ్ళలో ఈ 2 పత్రములు వేయండి. మినిమం ఉదయం 6 గంటల నుంచి మొదలుకుంటే సాయంత్రం 6 గంటల వరకు ఈ పత్రములు తీసేయండి. ఆ యొక్క ఆకును ఆ యొక్క పత్రంలో ఉన్న యొక్క ఆకు నానబెట్టిన దాన్ని నీళ్ళు తాగండి. ఇంత పెద్ద ప్రభావం చూపిస్తుంది అంటే ఇంకా ఓపిక కనుక ఉన్నా కానీ దీని కషాయం లేకంటే దీని ఒక పసర్లాగా జ్యూస్ లాగా చేసుకొని ఆ జ్యూస్లో ఒక చిటికడ ఒక అర చెంచా స్పూను శొంఠిపొడి, 4-5 స్పూన్లు తేనె కలుపుకొని ఉదయం సాయంత్రం కనుక ఎవరికైతే జ్వరంతోని వీక్నెస్తోని ఉండి ఆ యొక్క ప్లేట్లెట్స్ పడిపోయే వాళ్ళకి కనుక ఉంటే ఖచ్చితంగా మన శరీరంలో రక్త కణాలు 1,50,000 నుంచి 4,50,000 వరకు ఒక 24 గంటల వ్యవధిలో 3 సార్లు కనుక తాపిస్తే ఎక్కువ నిర్మూలించే శక్తివంతమైనది ఆముదం చెట్టు అండి. ఎందుకంటే ఈ ఆముదంలో చమురు కలిగి ఉన్న పదార్థాలు ఎక్కువ ఉంటే కనుక ఎప్పుడైతే వెన్నుపూసకు సంబంధించిన యొక్క వ్యాధులను కానీ దూరంగానే కట్టే ప్రభావితం చెందే యొక్క ఆముదంలో ఉంటుంది. అతి శక్తివంతమైనది. అలాంటి శక్తివంతమైన మొక్కను మీరందరూ అలపరుచుకొని ఎలాంటి ఒక జ్వరాన్ని కూడా పక్కకు పారదార కొట్టడం ఆశిస్తూ యావత్ ప్రపంచంలో కూడా ప్రతి ఒక్క ఆయుర్వేదంతోనే ఈ యొక్క జ్వరాలు కానీ ఎలానమైనా కానీ మన శరీరంలో రిస్క్ పడకుండా మంచి ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని ఆశిస్తూ అందరూ అభిమానులు మంచి ఉపయోగించి ప్రతి ఒక్క మొక్కలో ఎంత గంటే విషదము ఔషధ గుణం కలిగి ఉంటుంది అంటే ఆయుర్వేద అభిమానులారా, కొన్ని కిలో క్యాలరీల శక్తిని కలిగి ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. నేను ఎందుకంటే బాగా మంచి చెప్పేది, ఎందుకంటే ప్రతి జీవిలో సహజంగా సిద్ధంగా మొలిసిన మొక్కలు కానీ సహజ సిద్ధంగా ఒక జంతువులని ప్రతి ఒక్క మనిషి దాన్ని ఆలోచిస్తాడు. కానీ నేను చెట్ల తోటల్లో కానీ, ఒక ఆయుర్వేద తోటల్లో కానీ, ఇంకా ఎందులో కానీ ఎక్కడంటే, ఎందుకంటే ఎక్కడంటే కానీ ఆ చెట్టు పెంచేటప్పుడు ఏదో ఒక రసాయనిక మందులే కానీ లేక ఏదో ఒక సంబంధించిన మందులు కానీ ఉపయోగించుకుని ఆ యొక్క మొక్కలో ఉన్న యొక్క ఔషధ గుణాలు కోల్పోతారు. అందుకు నేను సాధ్యమైనంత వరకు బజారు చుట్టూ లేక, విలేజ్ చుట్టూ లేక, ఒక అడవి ప్రాంతంలో లేక, ఒక చిలక ప్రాంతంలో లేక, ఒక కట్ట ప్రాంతంలో దానికి సేకరిస్తాను. నేను వైద్యం చేసేటప్పుడు కూడా పేషెంట్ యొక్క ఇంటి ఇరువైపుల యొక్క ప్రాంతంలో ఉన్న యొక్క మొక్కలను సేకరిస్తా. ఎందుకంటే అంత యాక్టివ్ కలిగి అంత ఔషధ గుణం కలిగి ఉంటుంది. అందుకు సహజ సిద్ధమైన మొక్కల్ని సేకరించమని చెప్తున్నా. ఒక మొక్కకు చూడండి, ఇక్కడ ఒక ఏది దాదాపుగా ఇదేంది ఆముదం చెట్టు ఉందండి. ఇది ఆముదం చెట్టు ఉన్నది మా ఇంటి చుట్టూ పక్కకున్న యొక్క వేస్టేజ్ ఒక అంటే మరీ ఒక వ్యర్థ అపరిశుభ్రం లేని ప్రదేశాలు కాకుండా మంచి శుభ్రమైన ప్రదేశాలు ఉన్నది. ఈ ఒక మొక్కను, ఈ ఒక మొక్కతోనే కొన్ని వేల వ్యాధి కలిగించే శక్తి, తగ్గించే శక్తి ఇందులో ఉన్నది. కానీ ఇందులో వెన్నుపూసకు ప్లస్ నేను అన్న డెంగ్యూ జ్వరాలకు ఆ మొక్కలను ఈ వెతుక్కుంటూ వెళ్ళి మన కాలాన్ని వృధా చేసే బదులు గాక మన యొక్క చెట్టు, మన యొక్క చుట్టూ ఉన్న మొక్కలను గాక అదే యొక్క ప్రభావితం చెందే యొక్క మన శరీరం మీద ఒక వ్యాధి యొక్క ప్రభావితం చెందకుండా ఆపడానికి ఇలాంటి దగ్గరలో ఉన్న మొక్కలను కనుక ఉపయోగించుకుంటే మన శరీరం ఖచ్చితంగా నిక్కచ్చకంగా 100% నిజంగా ఉంటాయి. అలాంటి యొక్క ఆయుర్వేదంలోని అన్ని ఔషధ గుణాలు గల మొక్కలు, మన చుట్టూ ఉన్న మొక్కను ఉపయోగించుకొని మన శరీరాన్ని, మన యొక్క ప్రపంచం అనే ఒక యుగంలో, అంటే మన శరీరం అనే ఒక ప్రపంచం అనే ఒక యుగాన్ని దీన్ని యుగాంతం కాకుండా ఒక కవచంలాగా తయారు చేసుకుని మంచి ఆయుర్వేద అభిమానులుగా వర్ధిల్లాలని ఆశిస్తూ, జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, జై హింద్.
చెట్లను పెడదాం.
20 సెకండ్లు.